Telangana రైతులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో యాసంగి పెట్టుబడుల సాయం కింద rythu Bharosa నిధులు మళ్ళీ ఆరు వేల రూపాయలని దాదాపు పంపిణీ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం జీవో అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మొదటిగా ఇటువంటి అప్డేట్స్ అనేది బ్యాంక్ ఖాతాకి చేయించుకొని ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో మాత్రమే ఈ rythu Bharosa డబ్బులు ఎకరం చొప్పున ఆరు వేల రూపాయలు ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాల వరకు, అంటే దాదాపు మొదటి ప్రయారిటీ కింద ఎకరం నుంచి పదిహేను ఎకరాల వరకు ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో ముందుగా ఇటువంటి జిల్లాలలో మాత్రమే యాసంగి rythu Bharosa నిధులు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున డబ్బులనైతే పంపిణీ చేయనున్నారు. ఇక మొన్నటిదాకా వానాకాల పెట్టుబడుల సాయం కింద rythu Bharosa నిధులు ఎకరం చొప్పున ఆరు వేల రూపాయలు, ఇటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ ఇరవయో విడత కింద రెండు వేల రూపాయల నిధులను అయితే పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక తిరిగి మళ్ళీ రైతన్నలకు అండగా ఉండేందుకు పెట్టుబడుల సాయం కింద డబ్బులను పంపిణీ చేసేందుకు అటు కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల నిధులు, మన రాష్ట్ర ప్రభుత్వం rythu Bharosa మనకి యాసంగి పెట్టుబడుల సాయం కింద ఎకరం చొప్పున ఆరు వేల రూపాయలు ఎన్ని ఎకరాలు పంట పండిస్తూ సాగు చేస్తుందో అన్ని ఎకరాల వరకు ఈ rythu Bharosa నిధులను పంపిణీ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం జీవో అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరెవరికి ముందుగా rythu Bharosa నిధులు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఇటు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఇరవై ఒకటో విడత పీఎం కిసాన్ సమ్మాన్ నిధి రెండు వేల రూపాయలు ఎవరెవరికి ముందుగా జమ కాబోతున్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా దసరా పండుగ కానుకగా ఏవైతే వానకాల పెట్టుబడుల సాయం కింద ఇచ్చినటువంటి వానకాల డబ్బులు ఏవైతే rythu Bharosa నిధులు ఏవైతే ఉన్నాయో అవి ఎవరికైతే జమ కాలేదో వారికి పెండింగ్ rythu Bharosa నిధులు కూడా పంట నష్ట పరిహారం కింద డబ్బులు కూడా జమ చేయనున్నారు. ఇక పూర్తి వివరాల కోసం వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, వీలైనంత మందికి వీడియోని షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక ఇప్పటి వరకు కూడా వీడియోని చూస్తూ వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో అటు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు కానీ, ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి rythu Bharosa నిధులు యాసంగి పెట్టుబడులు సాయం కింద ఇచ్చేటువంటి ఆరు వేల రూపాయలు కానీ మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా ఇటువంటి అప్డేట్ చేయించుకుంటేనే మీకు ఇటు యాసంగి పెట్టుబడుల సాయం కింద డబ్బులు, పీఎం కిసాన్ ఇరవై ఒకటి విడత కింద డబ్బులను అయితే పంపిణీ చేస్తామని తెలపడం అయితే జరిగింది. సో తప్పకుండా రైతన్నలు, అర్హత కలిగి ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో మొదటిగా మీ బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్ అనేది మరలానైతే అప్డేట్ అయితే చేసుకోండి. అప్డేట్ అనేది చేసుకొని ఉన్నారా లేదా అనేది కూడా చెక్ చేయండి. సో తప్పకుండా ఈ డబ్బులు పంపిణీ చేసే సమయం ఆసన్నమైనప్పుడు మీరు ఈకేవైసీ తప్పకుండా చేయించుకోండి. రెండోది వచ్చేసి ఎన్పిసిఐ లింక్, మీ ఆధార్ కార్డ్కి మొబైల్ నెంబర్కి తప్పకుండా ఈ లింక్ అనేది చేయించుకొని ఉండాలి, ఎన్పిసిఐ లింకు. సో ఇటువంటి రెండు అప్డేట్స్ చేయించుకొని ఉంటే మీకు ఏమాత్రం భయం లేకుండా ఇటు పిఎం కిసాన్ నిధి ఇరవై ఒకటో విడత డబ్బులు పంపిణీ చేసిన వెంటనే మీ ఖాతాలోకి రెండు వేల రూపాయలు, ఇటు రా రాష్ట్ర ప్రభుత్వం నుంచి యాసంగి పెట్టుబడుల సాయం కింద ఆరు వేల రూపాయలు పంపిణీ చేసిన వెంటనే అందరికంటే ముందుగా మీ ఖాతాలలో ఈ డబ్బులను అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుంది. సో ఇక ఈ డబ్బులు మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ రెండు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ డబ్బులు కలుపుకొని వచ్చే నెల అక్టోబర్ పద్దెనిమిది లేదా పదిహేనో తారీఖు నుంచి అయితే ఈ రెండు పథకాలు అయితే పథకాల కింద రైతులకు డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారంట. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.